చర్చిలో పెద్ద కూడిక జరిగిస్తున్నాం, మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం, మనిషి 10,000 రూపాయలు ఇచ్చి తీరాలి. వీళ్ళే పాలకులు. కానీ బైబిల్ గ్రంథంలో వారి హృదయాల ప్రేరేపించుకొలిది మోషే దగ్గరికి వచ్చి ఇచ్చారు. వారి హృదయ ప్రేరేపణ బట్టి వాళ్ళు గుప్పులు తెరిచారని ఉంది. కానీ కొంతమంది సేవకుల బోధలు అంటే తెలుసా, ఇంతే కానుకివ్వాలి, ఇంతే మీరు డబ్బుని దేవుడి మందిరానికి తీసుకొని రావాలి, మీటింగులు పెడుతున్నాము, ఖచ్చితంగా ప్రతి మనిషి ఉన్నా లేకపోయినా 10,000 ఇచ్చి తీరాలి. దీన్ని సేవ అనరు, పాలన అంటారు. అలా మాట్లాడే, అలా నడిపించే ప్రతి సేవకుడు నికోలాయితీలే, వాళ్ళందరూ అబద్ధ సేవకులు. మీకు ఫ్రీ will ఉందమ్మా సంగమా, మీకు స్వేచ్ఛ ఇచ్చాడు. మీకు దేవుడు ఎంత ప్రేరేపిస్తే అంతే దేవుడికి ఇవ్వండి, అంతే సేవకుడికి ఇవ్వండి, అంతే మీటింగులకు ఇవ్వండి, అంతే దేవుని పేరట ఖర్చు పెట్టండి. అంతేకాని పాస్టర్ గారు ఎంతే ఇవ్వాలి అంటే అది వాక్య విరోధమైనటువంటి బోధ, నికోలాయితీల బోధ.